హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే ఒక 10 మందికి అట్లా షేర్ చేయండి ప్లీజ్.
చాలా ఎర్రవే బాగుంటాయి.
మీ ఫ్రెండ్స్కి ఎవరైనా షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ రైతులు తప్పక చూడాల్సిన వీడియో ఇది. ఎందుకంటే ఈరోజు వచ్చి మనం చెర్రీస్ కాయ గురించి తెలుసుకుందాము. ఈ చెర్రీ చూడండి, మనము దీన్నే వాక్కాయగా అని అంటారు. ఇది వచ్చి మనకి తోటకి కంచెకి భలే ఉపయోగపడుతుంది. అదే మనము పోల్లు, సిమెంట్ స్తంభాలు కానీ లేకపోతే రాతి స్తంభాలు కానీ అవి తోట చుట్టూ నాటి దానికి మనము ఇనప వైరు, దానికి కడ్డీలు వైరు అదంతా చుడితే ఒక రైతుకు వచ్చి కనీసం అంటే ఒక ఎకరాకి 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది. అలా కాకుండా ఇది వచ్చి దీనికి చెట్టుకి ఎక్కువ ముళ్ళు ఉంటుందన్నమాట విపరీతంగా. ఈ చెట్లుని మనము తోట చుట్టూ కంచికి వేసుకుందాం అనుకోండి, అంత ఖర్చు పెట్టలేని వారు మనం ఈ తోట చుట్టూ కంచి వేసుకుంటేనా మనకు వచ్చి అంతా ఇది ఒక్కో మొక్క వచ్చి 25 రూపీస్ అట్లా పడుతుందన్నమాట. దీనికి మనకి కంచిగాను ఉపయోగపడుతుంది, ప్లస్ మనకి కాయలు కానీ మనకి పంటగా ఉపయోగపడుతుంది అనమాట. అసలు చెర్రీస్కి వచ్చి మార్కెట్లో ఫుల్ డిమాండ్ ఉందన్నమాట. ఇది వచ్చి మనకి చెర్రీస్ కాయ చూశారు కదా, మన బేకరీలోనూ అట్లా దొరుకుతుంది చూడండి, ఎర్ర కాయలు ఉంటాయి, అసలు భలే తీయగా అట్లా ఉంటాయి అనమాట. ఇవి మనకి పచ్చిగా ఉన్నప్పుడు వచ్చి మనం పచ్చళ్ళకు కానీ మనకి ఇట్లా చట్నీస్కి కానీ ఏమిటికైనా ఉపయోగించవచ్చు. మాగినాక వచ్చి ఇవి చెర్రీస్ దీన్ని ప్రాసెస్ చేసి చేస్తారనమాట. ఎవరైనా కానీ రైతులు అదే పంటగా ఉపయోగించినారనుకోండి, పంట సాగు చేసినారనుకోండి, లక్షల్లో పంట అండి ఇది. కొత్తగా ఎవరైనా కానీ నీళ్లు కానీ చాలా తక్కువ ఈ పంటకి. మైన్ వచ్చి రైతుకి తక్కువ ఆదాయంతో ఎక్కువ ఆదాయం వస్తుందన్నమాట.
చాలా ఎర్రవే బాగుంటాయి.
తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం వస్తుంది. ఎవరైనా కానీ రైతులు ప్రతి ఒక్కరూ సాగు చేసుకోవచ్చు అనమాట. అదే కంచి తోట చుట్టూ ఫెన్సింగ్ వేయాలనుకునే వాళ్ళు అంత పెట్టుబడి మామూలుగా ఒక ఎకరాకి 1,00,000 రూపాయలు పెట్టలేని వాళ్ళు ఈ రకంగా కానీ నువ్వు తోట చుట్టూ కానీ కంచి చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ చెట్టుకి విపరీతమైన ముళ్ళు, మనుషులు కానీ ముళ్ళ పంది కానీ లేకపోతే గేదెలు కానీ పశువులు కానీ ఏడివే కానీ దాటుకోలేవు అనమాట. అంత విపరీతంగా ముళ్ళు ఉంటుంది. ప్లస్ మనకి కంచిగాను ఉపయోగపడుతుంది, మనకి పంటగాని వస్తుంటుంది అనమాట. రెండు ఉపయోగమే కదా. ఎవరైనా కానీ ఫ్రెండ్స్ దయచేసి ఎవరైనా కానీ ఈ పంటను ఇంకా సాగు చేసామనుకోండి ఎక్సలెంట్గా ఉంటుంది. మొక్క పెట్టినాక మనకి 2 ఏళ్ళకే కాపు వస్తుందన్నమాట. అసలు గ్రోతింగ్ అట్లే ఉంటుంది. ఏమంటే చెట్టు నిండుకు ముళ్ళు. అసలు కంచిగా అయితే ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. ఇది అనంతపురం జిల్లాలో ఒక తోటలో వేసారనమాట. ఆ తోటలో చూసి నేను వీడియో తీశాను. 10 మందికి రైతులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియోని చేసి యూట్యూబ్లో పెడుతున్నాం ఫ్రెండ్స్. ఎవరైనా కానీ చూడండి, ట్రై చేయండి. ఒక కొన్ని మొక్కలు తెప్పించుకోండి. ఎక్కడన్నా కానీ నర్సరీలో కానీ మీకు ఎక్కడన్నా దొరుకుతాయి కదా బయట, దొరికితే కొన్ని మొక్కలు తెచ్చి సాగు చేయండి, చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. రెండే రెండు నెలలకి దీనికి మందులు కొట్టాల్సిన అవసరం లేదు, ఫర్టిలైజర్లు వాడాల్సిన అవసరం లేదు. చాలా మంచి పంట, లాభదాయకంగా ఉంటుంది. మనకి చెర్రీస్కి మటుకు ఫుల్ డిమాండ్ ఉంది మార్కెట్లో. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఒక 20 చెట్ల.